తనను నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కంటికి రెప్పలాగా కాపాడుకుంటానని మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ తెలిపారు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కారం కోసం కొండా దంపతులు పనిచేస్తారన్న ఆయన వరంగల్ ఓసిటీలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గ్రేటర్ వరంగల్ కార్పొరేటర్లు పల్లం పద్మారవి భోగి సువర్ణ సురేష్ సోమశెట్టి శ్రీలత ప్రవీణ్ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీరావు సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు

అరే భక్తుతో బట్టి కూడా రావడం జరిగింది ఇప్పుడు కూడా వాళ్ళకు బాధ ఉంది మరి మాకు న్యాయం జరుగుతుందా మా అమ్మ పడి ఉన్న న్యాయం జరుగుతుందా అనే ఒక బాధ ఉంటుంది కొండ మురిని మాటిస్తే తప్పడు మనం చెప్తున్నా మేము ప్రజల మంచిని ప్రజల కోసమే పనిచేస్తా ఈరోజు కూడా ఒకటే మాట చెప్తున్నా నన్ను నమ్మి కొండ సూర్యమ్మని నమ్మి వాళ్ళు రావడం జరిగింది పూర్తిగా వాళ్ళ ఫాలోవర్స్కి ఎవరు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా కుటుంబాన్ని చూసుకొని నేను న్యాయం చేస్తానేస్తున్నా అదే ఒకటే మాట ఎడుతున్నా మా కుటుంబం లెక్క చూస్తానే ఆ మహిసమ్మ సాక్షియా సాయిబాబా భవిష్యత్తులో మళ్ళీ మనకు ఐదు వందల కోట్లు వస్తున్నాయి మొన్న బడ్జెట్లో రైతంలో పెట్టించింది వస్తున్నాయి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే కార్యక్రమం ఇంట్లో విషయంలో కూడా న్యాయం జరిగే కార్యక్రమం చేస్తా స్ అనుకోవచ్చు మరి మాకు ఎందు ఇస్తానికి ఇచ్చే మీటింగ్ పెట్టిండు కానీ మరి ఇచ్చింటే అని చెప్పాలా కానీ అది నేను మాత్రమే ఇస్తాను మాట అంటే మాటే మీరు మీకు తెలుసు కానీ కార్పొరేటర్ కూడా ఒక హామీ ఇస్తున్నా మీరు మా కుటుంబ సభ్యులు మీరు ఎప్పుడైనా రావచ్చు నేను ఒక అదే చెప్పిన పొద్దున నేను ఐదు గంటలకే లేస్తా నేను అప్పుడైతే మీ బాధలు ఇంత కాబట్టి మీరు కంపల్సరీ ప్రజల కోసం కొంత కష్టపడి మీరు రాండి మీ సమస్యలు చెప్పండి చెప్పడం జరిగింది దానికి అందరూ కూడా మరి ఒప్పుకొని మరి కాంగ్రెస్ పార్టీకి పచ్చిన ధన్యకుంటున్నా ఇలా రేవంత్ అన్న కూడా మనం అంటే బాగా ఇష్టం